పాన్ ఇండియా లెవెల్లో ఐదు హిట్లతో rebel star Prabhas pan India king గా మారాడు. రెండు హిట్లతో పాన్ ఇండియా లెవెల్లో మ్యాన్ ఆఫ్ మాసెస్ గా మార్కెట్ ని కబ్జా చేశాడు ఎన్టీఆర్. బన్నీ కూడా పుష్ప టూతో గట్టెక్కాడు. కాంతారా ప్రీక్వెల్ తో రిషబ్ శెట్టి మరోసారి సినీ సునామీ తెచ్చాడు. రామ్ చరణ్ మాత్రం ట్రిపుల్ ఆర్ హిట్ తర్వాత మరో హిట్ కోసం కంగారు పడుతున్నాడు. అయితే పాన్ ఇండియా హీరోల లిస్టులో ఇంతవరకు జాతకం తేలకుండా ఉన్నది ఎవరిదంటే రాఖీ బాయ్దే. కేజీఎఫ్ తర్వాత మరో మూవీ రాలేదు, టాక్సిక్ రిలీజ్ కాలేదు. రామాయణంలో రావణుడిగా కనిపించే నటుడే అయినా అది ఇప్పుడప్పుడే రాదు. ఒకవేళ ఈ రెండో వచ్చిన బాక్సాఫీస్లో రిజల్ట్ రివర్స్ అయితే ఏంటి పరిస్థితి? అందుకే సేఫ్ జోన్ గా కేజీఎఫ్ త్రీని ప్లాన్ చేసుకున్నాడు. దానికి పూర్తిగా రెబల్ స్టార్ ప్రభాస్ సాయం కావాలి, man of masses N T R support కావాలి. మరి వాళ్ళ నుంచి యష్ కి ఎలాంటి సాయం అందబోతుంది? Have a look.
Rebel star Prabhas Baahubali రెండు భాగాల తర్వాత సాహోతో హిట్ మెట్టెక్కాడు. సలార్, కల్కి హిట్లతో కలిపి ఐదు పాన్ ఇండియా హిట్లతో పాన్ ఇండియా కింగ్గా మారాడు. ఇప్పటికీ బాహుబలి రెండు భాగాలు కలిపి ఎపిక్గా ఈ నెలాఖరులో రిలీజ్ కాబోతుంది. ఇప్పటికే పదే క్రితం హిట్ అయిన బాహుబలి కంటెంట్కి మార్కెట్లో డిమాండ్ ఉందని తెలుస్తుంది. ఇక ఎన్టీఆర్ ట్రిపుల్ ఆర్ దేవర్తో తనేంటో పాన్ ఇండియా లెవెల్లో ప్రూవ్ చేస్తుంటే చరణ్ మాత్రం హిట్ కోసం తెగ కష్టపడుతున్నాడు. తనని తాను ప్రూవ్ చేసుకునే పనిలో ఉన్నాడు. ఇక పాన్ ఇండియా హీరోల లిస్టులో బన్నీ రెండు హిట్ల తర్వాత అట్లీ మేకింగ్లో అద్భుతం చేసే పనిలో ఉన్నాడు. కాంతారా ఫ్రీక్వెల్ ఐదు వందల కోట్ల క్లబ్లో పడటంతో రిషబ్ శెట్టికి కూడా పాన్ ఇండియా లెవెల్లో మార్కెట్ స్థిరపడినట్టే. ఎటొచ్చి మరో కన్నడ స్టార్ యష్ భవిష్యత్తే తేలాలి. ప్రజెంట్ తను టాక్సిక్తో అటాక్ చేయబోతున్నాడు. అది వర్కౌట్ అయితే మూడు పాన్ ఇండియా హిట్లతో తను కూడా నేషనల్ లెవెల్లో స్థిరపడినట్టే. అలా కాకపోతే హిందీలో చేస్తున్న రామాయణం ఉంది, అందులో రావణుడిగా పాన్ ఇండియాని తను షేక్ చేసే ఛాన్స్ ఉంది. బ్యాడ్ లక్ తన వైపు ఉండి ఈ రెండు ప్రాజెక్టులు బెడిసి కొడితే ఏంటి పరిస్థితి? కేజీఎఫ్ ఫేమ్ రాఖీబాయ్ దగ్గర ప్లాన్ బి ఉందా అంటే డెఫినెట్గా ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో కేజీఎఫ్ త్రీ పట్టాలెక్కడం కన్ఫర్మ్ అయింది. కాబట్టి యష్కి ప్లాన్ బి ఉన్నట్టే. కాకపోతే అది ఎప్పుడు పట్టాలెక్కుతుందనే దగ్గరే ఇద్దరు హీరోల దయ అవసరమైంది. వాళ్లే man of masses N T R, rebel star Prabhas. ఈ ఇద్దరితోనే ప్రశాంత్ నీల్ మూడేళ్ల జర్నీ కన్ఫర్మ్ అయింది. సో ఎన్టీఆర్తో తీస్తున్న డ్రాగన్ సమ్మర్లో పూర్తవ్వాలి. తర్వాత పోస్ట్ ప్రొడక్షన్కి ఎనిమిది నుంచి తొమ్మిది నెలల టైం ఇవ్వాలి. ఆ తర్వాత డ్రాగన్ ప్రమోషన్, ఆ తర్వాతే రెబల్ స్టార్ ప్రభాస్తో సలార్ సీక్వెల్ సలార్ టూ. ఇవన్నీ అవటానికి మూడేళ్లకు పైనే టైం పడుతుంది. సో అంతకు మించి టైం పట్టినా యాష్కి ఇబ్బంది. ఎందుకంటే మరో ఏడాదిలో ఇటు టాక్సిక్ అటు రామాయణం రిలీజ్ అవుతాయి. అవి వర్కౌట్ అయితే అసలు డిస్కషన్ లేదు. వర్కౌట్ కాకపోతే డ్రాగన్ సలార్ టూ ఎప్పుడు పూర్తవుతాయా అని తను ఎదురు చూడాలి.